జై శ్రీరామ్. మంచి మాటలు. దయ, వినయం అనే సుగుణాలు నిన్ను భగవంతుని సన్నిధిలో నిలుపుతాయి. భగవంతుని మనం చేరుకోవాలి అంటే మనకి దయ, వినయం అనే సుగుణాలు ఉండాలి. అది దీని అర్థం. చరిత్ర చదవడం కాదు, చరితార్థులుగా మారాలి. చరిత్ర హిస్టరీని మనం చదువుతూ ఉంటాం, కానీ మనమే చరిత్రలో మిగిలిపోయేటట్టుగా ఉండాలి. ప్రవర్తన అద్దం లాంటిది, మనసు ప్రతిబింబం అందులో కనిపిస్తుంది. అంటే మన ప్రవర్తన మనకే తెలిసిపోతూ ఉంటుంది, అద్దంలా మనకు తెలిసి కనబడుతూ ఉంటుంది. కాబట్టి మనం సత్ప్రవర్తనగా ఉండాలి. నీకు నువ్వే సమస్యగా మారకు, ఇతరుల సమస్యలకు పరిష్కారంగా నిలబడు. నువ్వు సమస్యగా ఉండకూడదు.